Hello friends, welcome to our channel kalashas kitchen. ఈరోజు వీడియోలో chicken లివర్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో డిఫరెంట్ స్టైల్లో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. నేను ఇక్కడ 1 కిలో chicken లివర్ని తెప్పించుకున్నానండి. వీటిని రాతి గుండెలు, రాళ్ళ గుండెకాయలు అని అంటారు. ఇవి హెల్త్కి చాలా మంచిదట. కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు వీటిని తింటే చాలా మంచిది అంటుంటారండి. నేను వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కాస్త పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు పెరుగుని వేసుకొని ఉడికించుకోవాలండి. పెరుగు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలానే పీసెస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయన్నమాట. టేస్ట్ అయితే డబుల్ అవుతుందండి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం పీసెస్ని ఈ పెరుగుతోటి కలిపేసుకోవాలి. బాగా కలిపేశాక కొద్దిగా వాటర్ వేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ప్రతి ముక్కకి పెరుగు, ఉప్పు, పసుపు అంటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేను కొన్ని వాటర్ని యాడ్ చేశాను కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకుందాం. ఈలోపు మసాలాని ప్రిపేర్ చేసుకుంటాను. కొద్దిగా జీలకర్ర, మిరియాలు, 2 ఇలాచి, లవంగాలు, ఒక చెక్క తీసుకున్నాను. వీటిని పొడి చేసేసుకోవాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి వేసి పేస్ట్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ని ఇలా పేస్ట్ చేశాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, 5 పచ్చిమిర్చిలను కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనకి 3 విజిల్స్ వచ్చేసి ఈ లివర్ కూడా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఒకసారి మూత ఓపెన్ చేసుకొని చూద్దాం. చూడండి, మనకి బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఈ రిలీజ్ అయిన వాటర్ కూడా మనం కర్రీని వీటితోనే ప్రిపేర్ చేసుకోవాలి. పక్కన వాటర్ యాడ్ చేసే కంటే వీటితోనే టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇది పక్కన పెట్టేసుకొని ఒక బాండి పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టించిన ఆనియన్ పేస్ట్ని ఆయిల్లోకి వేసేసుకొని బాగా ఎర్రగా వేగిపోయే వరకు వేపేసుకోవాలి. మనకి ఆనియన్ ఎంత ఎర్రగా వేగితే కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి నేను కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా నాన్ వెజ్కి మంచి ఫ్లేవర్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఆనియన్ పేస్ట్ బాగా ఎర్రగా వేగిపోయే వరకు వేపేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసేసుకొని అడుగు అంటకుండా ఇలా కలిపేసుకోవాలి.
మనం వేపుకునే ఈ మసాలా కూడా కలర్ చేంజ్ అయిపోవాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటేనే మనకి కర్రీ అన్నది టేస్ట్ బాగుంటుంది. మసాలా కూడా పచ్చి వాసన రాకుండా ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకొని తర్వాత నేను 4 టమాటాలని ఇలా కాస్త పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చాలా సన్నగా కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. కానీ మనకి chicken పీసెస్తో పాటు ఈ టమాటాలు కూడా కాస్త పీసెస్ లాగా కనపడితే వాటిని రైస్లో కలుపుకొని తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయండి. అందుకే నేను ఇలానే యాడ్ చేశాను. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేశాను. ఇలా బాగా కాసేపు వేపుకున్న తర్వాత మనం chicken ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఒక 2 గరిటెలు యాడ్ చేసుకొని మసాలాని ఉడికించుకోవడానికి వేస్తున్నాను. ఈ వాటర్ కాస్త చిక్కబడే వరకు మనం ఈ మసాలాని వేపుకోవాలి. 1 నుంచి 2 నిమిషాల వరకు ఇలా వేపుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న ఈ chicken పీసెస్ని వాటర్తో సహా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం ఉప్పుని ఆల్రెడీ చికెన్ని ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక బాగా ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే chicken మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి కర్రీ రెడీ అవ్వడానికి ఎక్కువ సమయం పట్టదు. ఇందులో ఉన్న వాటర్ మొత్తం తగ్గిపోయి మనకి గ్రేవీ గ్రేవీ లాగా వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు గమనించారా, నేను రెడ్ చిల్లీ పౌడర్ని అస్సలు యాడ్ చేయలేదు. ఎందుకంటే ఈ లివర్ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తే మనం మటన్ chicken ఉడికించుకున్నట్లుగా సేమ్ టేస్ట్ని ఇస్తుంది కాబట్టి మీరు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. పుల్కాలో కానీ లేదా వేడి వేడి రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దంచుకొని పెట్టుకున్న ఈ మసాలా దినుసుల పౌడర్ని కూడా యాడ్ చేసేస్తున్నాను ఫైనల్గా. ఇది యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. 1-2 నిమిషాల్లోనే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఇదే స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలా కాకుండా వేరే ఏదైనా పద్ధతి ఉన్నా నాతో షేర్ చేయండి, నేను కూడా అలా ట్రై చేస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching.